సింగరేణి సంస్థ ఉద్యోగి అండ్ కవి, రచయిత, గాయకుడు, ఉద్యమకారుడు జయరాజ్ గారు మన తెలంగాణలోని నవరత్నాలు లాంటి 9 మందిని ప్రభుత్వము ఎంపిక చేసి వారికి ఒక గౌరవప్రదమైన కోటి రూపాయలు అనౌన్స్ చేయడం, దాంతోపాటు 300 గజాల భూమి ఫ్యూచర్ సిటీలో అనౌన్స్ చేయడం అనేది నిజంగా సింగరేణి సంస్థకి ఒక గర్వకారణం. సింగరేణి సంస్థలో ఉండి అండ్ ఉద్యోగంలో ఉండి కూడా అనేక గొప్ప ఇది లైఫ్ అచీవ్మెంట్స్ ఆయన సాధించారు. దానిలో 2023లో కాళోజీ సాహిత్య పురస్కారాన్ని వాళ్ళు అందుకున్నారు. అండ్ జయరాజ్ ప్రకృతి మీద 122 కథలు గేయాలతో రాసిన అవని పుస్తకం, అది ఇంగ్లీషు, హిందీ, కన్నడ అనేక మల్టిపుల్ లాంగ్వేజ్లో ప్రచురితమైంది. ప్రపంచంలో మనము చూసే భౌతిక ప్రపంచానికి ప్లస్ మానవుడికి అనేక పోలికలు ఉంటాయి. మనం కొండలు గుట్టల్ని మన బాడీలో బొక్కలతో పోలుస్తాము. ఆ తర్వాత మన బాడీలో 78% ఆఫ్ వాటర్, సముద్రంలో ఉండే 78% ఆఫ్ వాటర్. ఆ తర్వాత మనము మీరు చూసే సముద్రంలో డీపెస్ట్ పాయింట్ ఇది మెరీనా ట్రెంచ్, అది 11 కిలోమీటర్స్ డెప్త్లో ఉంటుంది, 11 కిలోమీటర్. అలాగే మనకు ఫ్లైట్స్ కూడా హైయెస్ట్ ఫ్లై చేసేది 11 కిలోమీటర్లు. సో మనిషి అంటే కొన్నిసార్లు మర్చిపోతాం మనం, ప్రకృతి మనది కాదన్నట్టు మన ప్రకృతిని విధ్వంసం చేస్తూనే ఉంటాము. కానీ నువ్వు ప్రకృతిలో ఉన్నట్టే, ప్రకృతి నిన్ను ఓపిక పట్టనంత వరకు, నువ్వు మోసినంత వరకే నువ్వు ప్రకృతిలో ఉన్నట్టు. సో అందుకోసమే ప్రకృతికి మనకు దగ్గరలో ఉండాలి. ఈ గ్రీనరీ, ప్లాంటేషన్, వాటరు, పచ్చదనం ఇవన్నీ కూడా మానవుడు బతకడానికి. అదే మనం you will be needy but not a greedy అంటారు కదా, అవన్నీ కూడా ఆయన కవితల్లో, ఆయన పాటల్లో ఎంతో గొప్పగా నాటి ప్రపంచానికి ఒక సృజనాత్మకతను తేయడంలో, అందరినీ ఆలోచించ చేయడానికి ఆయన చేస్తున్న కృషి నిజంగా చాలా గొప్పది, అభినందనీయం.